గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. 2026 సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు, ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేనేమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము 2026 కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని 12 రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే 2026 డిసెంబరు 31వ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా వృషభ రాశి వారికి ఈ 2026 సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ 31 దాకా ఎలా ఉండబోతుంది అంటే చాలా యోగవంతముగా, శ్రేయోదాయకముగా మీ జీవితము 3 పువ్వులు 6 కాయలు విరబూసేట్టుగాను ఉండబోతుంది అని చెప్పవచ్చును. గ్రహాలు, గ్రహస్థితులు చాలా అనుకూలవంతముగా ఉన్నాయి. ఉగాది నుంచి ఇంకా యోగం అనేటువంటిది ఉండినను మరి జనవరి కొత్త సంవత్సరము ప్రారంభము అనేటువంటిది మనకు ప్రామాణికము కాకపోయినా కానీ జనవరి జనవరి అని అనుకుంటున్నాం కదా, జనవరి 1వ తారీఖు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క ప్రభావము వలన మీకు అనూహ్యముగా కొన్ని యోగవంతముగా మీరు ఊహించనటువంటివి మీకు మేలు జరగటము, వ్యాపారాలలో అత్యంత విస్తృతి, మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకోవటము, ఆల్రెడీ ఎప్పటి నుంచో వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ దానికి ఒక ముద్ర వేసుకోవటము, వీళ్ళది అద్భుతము అనేటువంటి ఒక ముద్ర వేసుకోవటము కానీ, లేదా ముద్ర కూడా వేసుకున్నటువంటి వాళ్ళది దినదిన ప్రవర్ధమానమై అన్నట్టుగా ఇంకా పెరగటం అనేటువంటిది ఉండటము కానీ ఇలాంటివి ఉంటాయి. రాజకీయాలతో సంబంధము ఉండేటువంటి వాళ్లకు అద్భుతం, మహాద్భుతం యోగం. ఇక కీలకము ఏమిటి అంటే మామూలుగా విద్యార్థిని విద్యార్థులు కూడా చదువుకోవటానికి అత్యంత యోగదాయకముగా ఉన్నది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా మీరు సాధించి తీరుతారు. ఐఏఎస్ ఐపీఎస్కు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు తప్పకుండా ఆ ర్యాంకు మీరు కొట్టి తీరుతారు. కొంతమందికి అనూహ్యముగా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశము కీలకమవుతూ ఉన్నది. భూముల వలన కలిసి రావటం అనేటువంటిది చాలా యోగదాయకముగా ఉండబోతూ ఉన్నది వృషభ రాశి వాళ్లకు అనేటువంటిది ఇక్కడ నేను తెలుపుతూ ఉన్నాను. దేశ సరిహద్దులలో ఉండేటువంటి జవాన్లకు మామూలుగా అవార్డు లాంటిది ప్రకటించటము కానీ, లేదా కొంతమందికి వాళ్లకు దేశానికి సేవ చేసినారు అనేటువంటి అభిప్రాయంతో కీలకమై వాళ్లను ఒక్కసారి మనం మెచ్చుకోవటం లాంటివి జరుగుతుంది. అలాగే రైతులకు కూడా చాలా యోగదాయకముగా ఉండబోతూ ఉన్నది వృషభ రాశి వాళ్లకు అనేది తెలుస్తూ ఉన్నది. కీలకము ఏమిటి అంటే ఉద్యోగస్తులకు, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు కానీ, వ్యాపార రంగంలో ఉండేటువంటి వాళ్లకు కానీ మామూలుగానే అద్భుతముగా ఉన్నది. అంటే వాళ్ళ మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూపించుకోవాలి. రాసుల ప్రకారముగా అద్భుతం. రేపు సంవత్సరం ఏది 2026 అనేటువంటిది. కొత్తగా ఇల్లు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఇల్లు ఏర్పాటు చేసుకోవటము, స్థలాలు కొనుక్కోవటము, తగ్గుదల అనేటువంటిది ఉంది కదా ఇప్పుడే మనము చేసుకోవచ్చు అని కొంతమంది పొలాలు కూడా కొనేటువంటి అవకాశము ఉన్నది మీరు. అంతేకాకుండా ఇంకొక అద్భుతమైనటువంటి మాట చెప్తున్నాను. ఒక నిధి లాంటిది మీరు పొందే అవకాశము ఉన్నది ఈ రాశి వాళ్ళు. అయితే ఇది అందరికీ ఉంటుంది అని చెప్పలేము నిధి నిక్షేపాలు. అయితే ఎవరికైతే వాళ్లకు ప్రాప్తము ఉంటుందో వాళ్ళు ఇది నిధి పొందవచ్చు అనేటువంటిది కలిగే పరిస్థితులు ఉన్నాయి. అంటే అంత ధనం ఈ రాశి వాళ్లకు రాబోతుంది అనేది చెప్పవచ్చును. జయోస్తు.
కన్యారాశి వారికి ఈ 2026 జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంది అంటే చాలా బాగుంది, యోగవంతముగా ఉన్నది. నేను చెబుతూ ఉంటాను ఇంకొక 10 సంవత్సరాల పాటు బాగుంది అని. ఈసారి ఈ సంవత్సరంతో 9 సంవత్సరాల పాటు ఏకధాటిగా బాగుంటుంది. ఇక్కడే మీకు చాలా కీలకమవుతూ ఉన్నది. నవసంఖ్య అనేటువంటిది మీకు చాలా శ్రేయోదాయకముగా ఉంటుంది. కన్యారాశి వాళ్లకు ఉండేటువంటి గ్రహస్థితులు జనవరి 1వ తారీఖు నాడు ఉండేటువంటి గ్రహస్థితులు కానీ, అలాగే డిసెంబర్ 31వ తారీఖు నాడు ఉండేటువంటి గ్రహస్థితులు కానీ, ఈ మధ్యలో ఉండేటువంటి మీ జాతకము అద్భుతమైనటువంటి యోగాన్ని తెలియజేస్తూ ఉన్నది. అలాగే ఉగాది పండుగ నాడు ఉండేటువంటి గ్రహస్థితులు కూడా. అందుకని మీరు కొత్త జీవితాన్ని, పునర్జన్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది చూడండి. నేను మళ్ళీ జన్మెత్తినట్టుంది నాకు అనేటువంటి భావన ఉంటుంది కదా, అలాంటిది ఈ సంవత్సరము మీకు కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణముగా మీకు పూర్తిగా ఇవ్వటం జరుగుతుంది. ఇన్నాళ్ల నుంచి చెబుతున్నారు కానీ ఏది జరగడం లేదు అని భావించేటువంటి వాళ్లకు ఉన్నట్టుండి ధనం మీ చేతికి రావటము, నిధి నిక్షేపాలు లాంటివి మీరు చేజిక్కించుకోవటము, ఏమొస్తుందిలే ఇన్నిసార్లు తిరుగుతున్నాము అని మీరు అయిష్టంగా పోయినా మీకు అది లభ్యము కావటం అనేటువంటిది జరుగుతుంది గాక. అయితే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకోవాలి, ముఖ్యంగా అది అవసరం. మనకు లభిస్తుందా లేదా అనేది రాశిపరంగా బాగుంది, మరి లగ్నం ఏ లగ్నంలో పుట్టామో చూసుకొని ముందడుగు వెయ్యాలి. ఇల్లు తీసుకుంటారు మీరు, ఇంతకాలము స్వతంత్రత నాకు సొంతము అనేటువంటివన్నీ కూడా సొంతము చేసుకోవడం జరుగుతుంది. పోగొట్టుకున్నటువంటి వస్తువులన్నీ కూడా తిరిగి సంపాదించుకోవటానికి అనువైనటువంటి కాలము ఈ 2026 అని మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితముగా మీరు ఒక కిరీటము లాంటిది పెట్టుకుని కీర్తింపబడేటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు అతి తెలివితేటలతో అని అంటున్నాను, ఎందుకంటే మామూలు తెలివితేటలను కాదు మీరు ప్రదర్శించాల్సింది. అతి తెలివితేటలు ప్రదర్శించి దాన్ని సొంతం ఎలా చేసుకోవాలి అనే దానికి ముందుకు పోయి దాన్ని హస్తగతం చేసుకుంటారు మీకు నచ్చినటువంటి దాన్ని. చాలామంది వ్యక్తుల వల్ల మీకు కలిసొచ్చేటువంటి వ్యవహారము ఉన్నది. అలాంటి వాళ్ళను మీరే ఎంచుకుంటారు. ఏరి కోరి సమర్థులను ముందుకు పెట్టుకొని నడిపించుకునేటువంటి ప్రయత్నాలు చేస్తారు ఈ సంవత్సరము. కన్యారాశి వాళ్లకు వాహన యోగము, ఇంటి యోగము, అలాగే పొలం యోగము కూడా ఉన్నది. ఇవన్నీ సాధించుకొని తీరుతారు అనేటువంటిది తెలియజేస్తూ.